ఈరోజు టాపిక్ ఆఫ్ డిస్కషన్ మైక్రోప్లాస్టిక్స్ అండి. ఇది జస్ట్ ఒక awareness, at the same time కొంచెం అందరం అండ్ అలార్మింగ్ సిచ్యువేషన్ అనమాట. దేనికోసం అంటే మైక్రోప్లాస్టిక్స్ ఏవేవైతే ఉన్నాయో మనం daily day to day use చేసే వస్తువుల్లో ప్లాస్టిక్స్ ఎక్కువ ఉండడం వలన మన బాడీలో కూడాను ఆ ప్లాస్టిక్స్ అనేవి ఎంటర్ అయ్యి అవి మై మైక్రోస్కోపిక్గా చిన్న చిన్న పార్టికల్స్గాను మన బ్లడ్ స్ట్రీమ్లోకి ఎంటర్ అయ్యి ప్రతి ఆర్గన్లో కూడాను అవి డిపాజిట్ అవుతూ ఉన్నాయన్నమాట. దీని వలన మల్టిపుల్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అది మోస్ట్లీ ఎండోక్రైనలాజికల్ డిస్రప్షన్ జరగటం కానీ, లేదు ఇన్ఫర్టిలిటీలో ల్యాండ్ అవ్వడం కానీ, స్ట్రోక్ పర్సంటేజ్ అది పెరగడం కానీ, ఈవెన్ బ్రెస్ట్ మిల్క్లో కూడాను మైక్రోప్లాస్టిక్స్ అనేవి ఎక్స్క్రీట్ అవ్వడం జరుగుతుంది, సెక్రీట్ అవ్వడం జరుగుతూ ఉందన్నమాట. సో మైక్రోప్లాస్టిక్స్ అనేవి మనం ఎలా లిమిట్ చేయాలి అండ్ దీని వలన వచ్చే పాసిబిలిటీస్, మెడికల్ కండిషన్స్ ఏంటేంటి అన్నది ఈరోజు తెలుసుకోవడం కోసమనే ఈ వీడియో అండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, అసలు మైక్రోప్లాస్టిక్స్ అనేవి మనం అవాయిడ్ చేయొచ్చా ప్లాస్టిక్ని మనం? ఇది డిపెండ్స్ అపాన్ మన బాడీలో మైక్రోప్లాస్టిక్స్ అనేది క్వాంటిటీ తగ్గాలి అని అంటే కనుక మనం డే టు డే యూస్ చేసే మల్టిపుల్ థింగ్స్, స్పూన్స్ అవనివ్వండి, లేదా బౌల్స్, మైక్రోవేవ్స్ యూస్ చేయడము, కొన్ని మైక్రోవేవ్ ఫ్రెండ్లీ వేరు ఉంటాయి, అటువంటివి కూడాను హీట్ చేసుకోవడం కోసం కూడాను ప్లాస్టిక్ వేర్ యూస్ చేయడం జరుగుతుంది. అటువంటివన్నీ కూడాను లిమిట్ చేయాలన్నమాట. Wherever possible stainless steel use చేయటం, లేదంటే వేరే అదర్ మెటీరియల్ బౌల్స్ యూస్ చేయటం అన్నది, గ్లాస్ వేర్ ఇలా యూస్ చేయొచ్చు. మెయిన్ థింగ్ ఏంటి అంటే ఈ ప్లాస్టిక్స్లో ఉండేది B P A and phthalates, bisphenol acetate and phthalates అనమాట. ఇవి వెరీ హార్మ్ఫుల్ కెమికల్స్. ఇవి ఏం చేస్తాయి అని అంటే కనుక ఎండోక్రైనాలజికల్ కెమ్ ఏదైతే మన బాడీలో ఎండోక్రైనాలజికల్ సిస్టమ్ ఉంటుందో దాన్ని ఇంటరప్ట్ చేస్తుంది. ఇంటరప్ట్ చేయడం వలన ఈస్ట్రోజన్ అండ్ టెస్టోస్ట్రాన్ ఫంక్షన్ ఇవి మిమిక్ చేసి ఎక్సెసివ్గా హార్మోన్ ఇంబ్యాలెన్స్ కాజ్ చేసి దీని వలన రకరకాల హార్మ్ హార్మోనల్ సమస్యలు, విమెన్లో అయితే కనుక PCOD అని అంటాము, మేల్లో అయితే కనుక ఎక్కువగా sperm motility, at the same time morphology కూడా ఎఫెక్ట్ అయి ఉంటుంది. ఈ మైక్రోప్లాస్టిక్స్ వలన ఈవెన్ DNA డ్యామేజ్ కూడాను ఎక్కువగా జరుగుతూ ఉంటుందన్నమాట. దాని వలన ఇన్ఫర్టిలిటీలో ల్యాండ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. Thank you.